ఎవ్రీవన్, ఏంటండి మీకు జొన్న పిండి కూడా కలుపుకోవడం రాదా? అయ్యయ్యో, ఇక్కడ చూడండి, నేను చూపె చూపెడతాను చూడండి. ఏం లేదండి, మనకి ఎంత పిండి అయితే కలుపుకుంటామో అంత వాటర్ తీసుకొని మరిగించుకోవాలండి. ఆ మరిగిన దానిలో ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు, చిటికెడు ఉప్పు, కొంచెం తక్కువే వేసుకోవాలండి. మనము కూర చేసుకుంటాం కదా, దానిలోకి రొట్టెలోకి దానిలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకోవాలండి. మేమైతే జొన్నలు ఆడించుకోలేదండి, ప్యాకెట్ కొన్నాము. మాకు వర్షాలు వస్తున్నాయి, జొన్నలు కడిగి ఆరబోస్తే ఆరవని చెప్పేసి మేమైతే ప్యాకెట్ కొన్నాము. పిండి ఈ విధంగా కలుపుకోవాలండి. వేడి నీళ్ళల్లో కలుపుకున్న పిండిని ఈ విధంగా కలుపుకుంటే చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తాయండి, ఇరిగిపోకుండా రొట్టి బాగా వస్తుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్.